Praise Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికి స్వాగతం. రండి, ఒక కీర్తన పాడుకుందాం. నీలముల పునాదులు వేసి నీలాంజనములతో మాణిక్యమణులతో, నీలముల పునాదులు వేసి నీలాంజనములతో మాణిక్యమణులతో, సువర్ణ సునీయమూల సూర్యకాంతముతో, సువర్ణ సునీయమూల సూర్యకాంతముతో, ప్రశస్త రత్నములతో, ప్రశస్త రత్నములతో ప్రవిమలముగా నిన్ను కట్టెదను, ప్రవిమలముగా నిన్ను కట్టెదను. స్వచ్ఛంద సీయోను వాసి సర్వాధికారి కస్తూరి పురాసి, ఆ స్వచ్ఛంద సీయోను వాసి సర్వాధికారి కస్తూరి పురాసి, వర్తమాన భూత భవిష్యత్కాల వాసి, వర్తమాన భూత భవిష్యత్కాల వాసి, అల్ఫా ఓమేగా తానే, అల్ఫా ఓమేగా తానే, ఆద్యంతము మన యేసే, ఆద్యంతము మన యేసే. స్వచ్ఛంద సీయోను వాసి సర్వాధికారి కస్తూరి పురాసి. వాక్యము చదువుకుందాము. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం చదువుకుందాం. ఇశ్రాయేలు కన్యక, నీవు కట్టబడునట్లు నేనిక మీదట నిన్ను కట్టింతును, నీవు మరలా తంబురులను వాయింతువు, సంభ్రమ పడువారి నాట్యములలో కలిసెదవు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ చదువుకున్నటువంటి వాక్యం నేటి వాగ్దానం కూడా.
ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఒకప్పుడు దేవునికి దూరంగా వెళ్ళినప్పుడు, దేవుని మర్చిపోయినప్పుడు, అన్య ఆచారాలకు అలవాటు పడినప్పుడు దేవుడు వారిని శ్రమలకు గురి చేశాడు, అన్య దేశాలకు అప్పగించాడు. బబులోను చెరకు, బానిసత్వానికి దేవుడు అప్పగించాడు. వారి మీద తిరిగి ఆయనకున్నటువంటి ప్రేమ ఎట్టిదంటే, వారిలో పరివర్తన, వారిలో పశ్చాత్తాపం, వారిలో మార్పు వచ్చినప్పుడు వెంటనే తన ప్రేమను ఆయన జ్ఞాపకం చేసుకునేవాడుగా ఉన్నాడు. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటి మూడో వచనం చివరి భాగంలో అంటాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అంటాడు. మన దేవుడు మన మీద ఉన్నటువంటి ప్రేమ ఆయనది శాశ్వతమైన ప్రేమ. జగత్తుకు పునాది వేయబడక మునిపే క్రీస్తు యేసులో మన అందరినీ ఎరిగి ఉన్నటువంటి ప్రేమ కనుకనే క్రీస్తు యేసు ప్రభుల వారిని ఈ లోకంలోనికి పంపించి మన యొక్క అవిధేయత నుండి, మన యొక్క పాపముల నుండి, మన యొక్క అపరిశుద్ధత నుండి పవిత్రపరచడానికి ఆయన శిలువకు తనను అప్పగించినటువంటి ప్రేమ అది. అందుకే ఇశ్రాయేలు ప్రజల్లో వచ్చిన మార్పును దృష్టిలో పెట్టుకొని ఆయన నాలుగో వచనంలో ఇశ్రాయేలు కన్యక అంటాడు. మనమందరం కూడా కన్యకలమే, ఆయన పెళ్లి కుమారుడు. మనం సిద్ధపడాలి. ఆయనతో మనకు వివాహ బంధం కాబోతుంది. ఆ నిరీక్షణ మనకు ఉండాలి. కాబట్టి ఎత్తబడే సంఘంగా మనము ఉండాలంటే సంఘంలో ఆయన మనల్ని కట్టుతున్నాడంట. అందుకనే ఇశ్రాయేలు కన్యక, నీవు కట్టబడినట్లు నేను ఇక మీదట నిన్ను కట్టింతును అంటాడు. నీవు కట్టబడినట్లు ఇక మీదట నిన్ను కట్టింతును, నీవు మరలా తంబురలను వాయింతువు, సంభ్రమపడు వారితో నాట్యమాడుదు అంటాడు. అంటే పూర్వపు హ్యాపీనెస్, పూర్వపు సంతోషం, పూర్వపు స్థానాన్ని దేవుడు నీకు మళ్ళీ ఇస్తానని, సంఘంలో తనను చేర్చుకుంటాననేటువంటి ఒక వాగ్దానాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. అపోస్తులైనటువంటి మరి పేతురు కూడా తన యొక్క మొదటి పత్రికలో రాసినట్లుగా మనం ఏ విధంగా కట్టబడుతున్నామనే విషయాన్ని ఆయన చక్కగా వివరిస్తూ వచ్చాడు. రెండవ అధ్యాయం ఐదవ వచనంలో యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలముగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు అంటాడు. చూడండి చక్కగా, మనము యాజకులం కావాలని దేవుడు మనల్ని ప్రేమించాడు కనుక ఆయన మనల్ని అంధకారం నుండి, చీకటి నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించాడు. కనుక ఆయన మనకు ఎటువంటి పేరు ఇచ్చాడంటే రాజులనుగా చేశాడు, యాజకులనుగా చేశాడు, సొత్తైన ప్రజలుగా మార్చుకున్నాడు. అది ప్రేమ, శాశ్వతమైన ప్రేమ. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం ఒకవేళ ఇస్రాయేల్ ప్రజల వల్లే అవిధేయత చూపించినట్లయితే, దేవునికి దూరంగా జీవించినట్లయితే, దేవునికి మరి మన మీద కోపం రాకముందుకే మన మనసులు మార్చుకొని పశ్చాత్తాపడి ప్రలాపించి ప్రార్థించి క్షమాపణ వేడుకొని మరి తిరిగి దేవుని యొక్క వాగ్దానాలు పొందుకునే బిడ్డలంగా ఉండాలి. శాశ్వతమైన ప్రేమతో ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. మనల్ని తిరిగి ఆయన సంఘంలో చేర్చుకుంటున్నాడు. ఆయన హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా ఒక మాట ఎంత చక్కగా ఉంటుంది, సమస్తమును కట్టువాడు ఆయనే అని. ఆ మాట మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో మూడో వచనంలో ప్రతి ఇల్లును ఎవడైనా ఒకరి చేత కట్టబడును, సమస్తమును కట్టించువాడు దేవుడే అంటాడు. మనము ఆత్మీయంగా మందిరాలుగా సజీవమైన రాళ్ళ వలె చెక్కబడి చక్కగా అమర్చబడి ఆయన కొరకు కట్టబడినటువంటి అనుభవంలోనికి మనం రావాలి. ఆయనే మనల్ని కడుతున్నాడు, ఆయనే మనల్ని సమకూరుస్తున్నాడు, ఆయనే తన కొరకు ఈ లోకంలో నిలబెట్టి ఒక సంఘంగా, ఒక చక్కని మందిరంగా మనల్ని మారుస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆ విధంగా మనం ఒక సంఘంలో చేర్చబడిన బిడ్డలమైతే క్రమపరచబడినటువంటి విశ్వాసంలో మనం కొనసాగిస్తూ మనం ఆయన కొరకు ఎదురు చూసేటువంటి బిడ్డలంగా ఈ లోకంలో జీవించడానికి ఆయన శాశ్వతమైన ప్రేమ మన మీద చూపిస్తున్నాడు. దయచేసి ఈ వేకువజాములో దేవుని ప్రేమను మనం మర్చిపోవద్దు. ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన విడువని ప్రేమ, ఎడబాయని ప్రేమ ఆయనది. కనుక మనం ఆయన చేయి విడవకుండా మనం ఆయన చేయి పట్టుకుంటూ ఆయన వెంటే నడుస్తూ ఆయన కొరకు ఎదురు చూసేటువంటి మరి సంఘ వధువుగా, కన్యకగా మనం ఉండడానికి మనం ప్రయాసపడదాం. యెరూషలేము యొక్క ప్రాకారంలో క్షేమం ఉన్నదంట. యెరూషలేము మరి పట్టణంలో నెమ్మది ఉంటుందంట. కనుక మనం యెరూషలేము మరి పరమ యెరూషలేము సాదృశ్యంగా ఈ యెరూషలేము ఉన్నది. ఆ యెరూషలేములో మనం కూడా సంఘంగా రాళ్ళ వలె విశ్వాసం వీరులమై కట్టబడుచున్నాం. కనుక ఆ విధంగా మనము దేవుని సన్నిధిలో ముందుకు వెళ్ళడానికి ప్రభు మనకు సహాయం చేసి నడిపించునుగాక. రండి ప్రార్థన చేసుకొని ఆ విధంగా మనం వెళ్దాం, సంఘంలో సాగిపోదాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మమ్మల్ని ప్రేమిస్తున్నావు. నీ శాశ్వతమైన ప్రేమను బట్టి వందనాలు. నీవు మమ్మల్ని ప్రభు తిరిగి నీ యొక్క సంఘంలోనికి చేర్చుకుంటున్నావు. ప్రభు నీవు మమ్మల్ని కట్టుతున్నావు. నాయన చక్కని పునాదులు కలిగినటువంటి ఆత్మ సంబంధమైన మందిరంగా మమ్మల్ని కడుతున్నందుకే వందనాలు. మేము ఒదిగి ప్రభు నీ సంఘంలో నాయన ఎదుగుతూ ప్రభు నీ కొరకు ఎదురు చూసేటువంటి నాయన వధువుగా నాయన మేము ఉండడానికి నీ కృప అనుగ్రహించి నడిపించుమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.